గుడ్ మార్నింగ్ టు ఆల్ అండి. జాగ్రఫీ లోపల ఒక చిన్న కోడ్తో ఒక పది ఒక పది పదిహేను విషయాలు సింపుల్గా నేర్చుకుంటారని ఆశిస్తూ ఒక చిన్న కోడ్తో ఒక పది విషయాలు మనం ఇక్కడ సింపుల్గా నేర్చుకుందామండి. సో మనకు హితేన్ భయ్యా హితేన్ భయ్యా కమిటీ అని చెప్పేసి మనకు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మనకు విద్యుత్ సంస్కరణ విద్యుత్ సంస్కరణపై వేసినటువంటి ఒక కమిటీ హితేన్ భయ్యా కమిటీ. హితేన్ భయ్యా కమిటీ, ఈ హితేన్ భయ్యా అనే పేరుతోటే మనం దామోదర్ నదికి సంబంధించినటువంటి ఒక ఆరు ఏడు విషయాలు సింపుల్గా నేర్చుకుందామండి. మనకు హితేన్ భయ్యా అని ఇట్లా రాసుకోండి. సో దీంట్లోపలనే మనకు దామోదర్ నదికి సంబంధించినటువంటి విషయాలు ఒక ఆరు ఏడు సింపుల్గా ఈ లెటర్స్లోనే టైఅప్ చేసేసుకొని సింపుల్గా రాసేసుకుందాం. సో హితేన్ భయ్యా కమిటీ దేనిపై వేశారంటే విద్యుత్ సంస్కరణ సంస్కరణ కొరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ టైం లోపల ఉన్నటువంటి ఒక committee Hiten Bhaiya committee on electricity reforms. So దీనికి సంబంధించిన మొదటి అక్షరాలతో దామోదర్ నది యొక్క విశిష్టత తెలుసుకుందాం. దామోదర్ నది దామోదర్ నది ఇక్కడ హాఫర్ హుబ్లీ నదిలో కలుస్తుంది. హాఫర్ ఏ నదిలో కలుస్తుంది? సో కలకత్తాకు నియర్ బై అక్కడ ఉన్నటువంటి హుబ్లీ నదిలో కలుస్తుంది. దామోదర్ నది ఏ నదిలో కలుస్తుంది? హుబ్లీ నదిలో కలుస్తుంది. హుబ్లీ నది నుంచి తర్వాత బంగాళాఖాతం అటు వెళ్ళిపోతుంది. నెక్స్ట్ దామోదర్ నది పైన ఉన్నటువంటి డ్యామ్ పేరు ఇక్కడ తేను ఉన్నది చూడండి. ఇక్కడ తే హితేను తేను డ్యామ్. తేను డ్యామ్ ఏ నది పైన కలదు? తేను డ్యామ్ ఏ నది పైన కలదు? ఏ డ్యా ఏ నది పైన కలదండి? దామోదర్ నది పైన ఉన్నది. ఇక్కడ హాఫర్ హుబ్లీ నదిలో కలుస్తుంది. దామోదర్ నది ఏ నది కలు ఏ నదిలో కలుస్తుంది? హుబ్లీ నదిలో కలుస్తుంది. తర్వాత బంగాళాఖాతం అంటే వెళ్ళిపోతుంది. అట్లా జ్ఞాపకం పెట్టుకోండి. తర్వాత తేను డ్యామ్ను ఏ నది పైన నిర్మించారు? ఏ నది పైన నిర్మించారు? దామోదర్ నది పైన నిర్మించారు. సో దా తర్వాత నెక్స్ట్ చోటా. ఈ చోటా అనే పదం ఎందుకంటే చోటా నాగపూర్ పీఠభూమిలో చోటా నాగపూర్ పీఠభూమిలో ఫలమావు. సో దామోదరుడు అంటే విష్ణుమూర్తి అనుకోండి, విష్ణుమూర్తికి మనం ఫలాలు సమర్పిస్తున్నాం నైవేద్యంగా అనుకోండి. సో ఈ చోటా నాగపూర్ పీఠభూమిలో ఫలమావు కొండలలో పుడుతుంది. ఏ నది? దామోదర్ నది. ఎక్కడండి? ఫలమావు కొండలు. ఎక్కడ? ఏ పీఠభూమి? చోటా నాగపూర్ పీఠభూమి ఫలమావు కొండలో పుడుతుంది. ఏ నది? దామోదర్ నది. ఈ విధంగా లింక్ చేసుకోండి. తర్వాత ఇక్కడ భానే అక్షరంతో ఇది బెంగాల్ దుఃఖదాయని అని పేరు. దేనికి? దామోదర్ నదికి ఏమని పేరు అండి? బెంగాల్ దుఃఖదాయని. భాక్షంతో బెంగాల్ దుఃఖదాయని అని పేరు. తర్వాత దీని యొక్క ఉపనది కూడా బారాకర్ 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 అనే నది ఏ నదికి ఉపనది అంటే దామోదర్ నదికి ఉపనది. దామోదర్ నదికి ఉపనది ఏదండి? బారాకర్, బాఫర్ బారాకర్. ఇక్కడ ఇది చిన్న క్రోన్లా పెట్టానంటే ఒక కిరీటం అనుకోండి. కోనార్ ఇంకొక ఉపనది, కోనార్ క్రోన్ అనుకోండి. దామోదర్ అని రాసి ఇక్కడ పైన కిరీటం లాగా ఎందుకు పెట్టానంటే ఇది క్రోన్, క్రోన్ అనుకోండి, సింహాసనం లాగా అనుకోండి. క్రోన్ ఫర్ క్రోనార్, కోనార్ యాక్చువల్గా కోనార్, బాఫర్ బార్కర్ ఈ రెండు కూడా దామోదర్ నదికి ఉపనదులు. ఈ విధంగా సింపుల్గా ఇక్కడ ఉన్నటువంటి లెటర్స్ తోటి దీనికి దామోదర్కి సంబంధించిన ఏడు ఎనిమిది విషయాలు సింపుల్గా జ్ఞాపకం పెట్టుకోండి.
హితేన్ భయ్యా అని రాసుకోండి. హితేను చోటా భయ్యా అనుకోండి. హితేను భయ్యా. హాఫర్ దామోదర్ నది నది కలుస్తుంది? హుగ్లీ నదిలో కలుస్తుంది. తేను ఫర్ తేను డ్యామ్ ఏ నది పైన కట్టారు? దామోదర్ నది పైన కట్టారు. చోటా అనగా చోటా నాగపూర్ పీఠభూమిలో పుడుతుంది. ఏ కొండల నుండి? ఫలమావు కొండలలో పుడుతుంది. ఏ నది? దామోదర్ నది. బాఫర్ బెంగాల్ దుఃఖదాయని పేరు దీనికి. తర్వాత బరాకర్ నది, ఇక్కడ క్రోన్ల దామోదర్ నది పేరు క్రోన్ రాసుకొని కోనార్ నది, రెండు కూడా దామోదర్ నదికి ఉపనదులు. ఇవన్నీ కూడా సింపుల్ జ్ఞాపకం పెట్టుకోండి. ఇవన్నీ దామో దామోదర్ నదికి సంబంధించినటువంటి విషయాలు. ఇవన్నీ కూడా దామోదర్ నదికి సంబంధించిన విషయాలు. ఈ విధంగా జ్ఞాపకం పెట్టుకోండి. మనకు అన్నాసాగర్ సరస్సు అజ్మీర్లో కలదు. రాజస్థాన్లో ఉన్నటువంటి అజ్మీర్ దగ్గర ఉన్నటువంటి సరస్సు ఏంటండి? అన్నాసాగర్ సరస్సు. ఆ అజ్మీర్, ఆ అజ్మీర్. మనకు టైగర్, సో పులుల సంఖ్య లెక్కించడం ఎప్పటి నుంచి ప్రారంభమైంది? టైగర్ ఆరు, టైగర్ ఆరు అంటే జీరో సిక్స్ అంటే టూ థౌజండ్ సిక్స్. టైగర్ ఆరు ఎప్పటి నుంచి పులులను లెక్కించే పులుల గణ పులుల గణనం చేయడం ప్రారంభించారండి? రెండు వేల ఆరు. టైగర్ ఆరు, ఏ ఆరు రెండు వేల ఆరు. ఆ విధంగా సింపుల్ జ్ఞాపకం పెట్టుకోండి. ఇంకొకటి మనకు ఇంతకుముందు ఆల్రెడీ చెప్పాను, భారత్ పాకిస్తాన్ మధ్య వివాదాస్పద ప్రాజెక్ట్ ఒకటి ఉంటుంది, అది తుల్బుల్ ప్రాజెక్ట్. దాన్ని ఈ విధంగా రాసుకోండి. తుల్బుల్ ప్రాజెక్ట్, భారత్ పాకిస్తాన్ మధ్య వివాదాస్పద ప్రాజెక్ట్ ఉంటుంది, తుల్బుల్ ప్రాజెక్ట్ ఉంటుందండి. సో దాన్ని తుల్ జిల్ అనుకోండి. జిల్ అని ఎందుకన్నానంటే జిల్ ఫర్ జీలం నది పైన కట్టారు. భారత్ పాకిస్తాన్ మధ్య వివాదాస్పదమైనటువంటి తుల్బుల్ ప్రాజెక్టు ఏ నది పైన కట్టారు? జీలం నది పైన. జీలం. మళ్ళీ తుల్ జిల్ ఊల్ అంటే ఇది ఊలార్ సరస్సు. భారతదేశంలోనే పెద్ద మంచినీటి సరస్సు ఏదండి? ఊలార్ సరస్సు, ఊలార్ సరస్సు. తుల్ జిల్ దుల్ బుల్ బదర్ జిల్ అని అనుకోండి, జీలం నది పైన కట్టారు. తర్వాత తుల్ జిల్ ఊల్ ఊలార్ సరస్సు కూడా ఏ నది పైన ఉంది? జీలం నది పైన ఉంది. ఊలార్ సరస్సు కూడా ఏ నది పైన ఉంది? జీలం నది పైన ఉంది. ఈ నదిపై ఈ ఊలార్ సరస్సు ఉన్నటువంటి జిలా ఈ ఊలార్ సరస్సు దగ్గరనే ఈ ప్రాజెక్టు ప్రారంభమవుతుంది. ఏ ప్రాజెక్టు? తుల్బుల్ ప్రాజెక్టు. ఈ విధంగా నాలుగు విషయాలు లింకప్ చేసుకొని చదవండి. తుల్ జిల్ ఊల్, తుల్బుల్ ప్రాజెక్టు జీలం నది ఒడ్డున ఉంది. ఊలార్ సరస్సు కూడా భారతదేశంలో అతిపెద్ద మంచినీటి సరస్సు జీలం నదిపైనే ఉంది. ఈ ఊలార్ సరస్సు దగ్గరనే మనకి తుల్బుల్ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇవన్నీ విషయాలు కూడా చిన్న కోడ్తోటి, ఈ విషయాలు చిన్న కోడ్తో లింకప్ చేసుకొని ఒక్క టూ త్రీ టైమ్స్ రిపీట్ చేయండి. మీకు రెండు నిమిషాల్లో ఒక పది పదిహేను విషయాలు సింపుల్గా తెలిసిపోతాయండి. Thank you అండి. Thanks to all.